అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. గంధాలు పూయరే పన్నీరు జల్లరే, మంగళ హారతి పాడరే. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకు పచ్చ గాజులు చేయి నిండ వేయరే. పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకు పచ్చ గాజులు చేయి నిండ వేయరే. పుట్టింటి చీరలు అత్తింటి సారెలు, ఊరంత పిలుపులు ఇల్లంత వెలుగులు. చలివిడిని పెట్టరే అతివకు, చల్లని కానుపే జరగనని. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. వంశమునే నిలబెట్టి బాబు కావాలా, ఆ ప్రేమనే పంచిపెట్టే పాప కావాలా. వంశమునే నిలబెట్టి బాబు కావాలా, ఆ ప్రేమనే పంచిపెట్టి పాప కావాలా. తల్లిదండ్రి గురువుల దైవాల దీవెన, పండంటి బిడ్డకు నిండార పంచరే. నువ్వు కన్న కలలన్నీ తీరులే, తల్లిగా బాధ్యతే పెరుగులే. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు.
రండి శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేమో, చీర పెట్టి సారె పెట్టి శ్రీమంతం చేసేమో. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేమో, చీర పెట్టి సారె పెట్టి శ్రీమంతం చేసేమో. అత్తరు నీకే జల్లేము, గంధం నీకే పూసేము, అక్షింతాలతో ఆశీర్వాదం ఇచ్చెదమోయమ్మ. హారతులివ్వగరారండి శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. నెలలు నీకు నిండునమ్మా బంగారు ఓ బొమ్మ, కడుపులోన నీ బిడ్డ తన్నేను లేవమ్మా. ఉలిక్కి పడకే చిట్టెమ్మ, నివ్వెరపోకే చిలకమ్మ, ఇంకో నెలాగి పుడతాడే పండంటి బిడ్డ. హారతులివ్వగరారండి శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. శ్రీరాముడంతటి వాడే నీ కడుపున పుట్టాలి, శ్రీకృష్ణుడంతటి వాడై పేరు నీకు తేవాలి. దేవతలారా రండి శ్రీమంతాలే చూడండి, చల్ల చల్లని దీవెనలన్నీ ఇచ్చి వెళ్ళండి. హారతులివ్వగరారండి శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి.
అంబకు మంగళ హారతి మీరేలయువారే. హరిమోత్యపు హారముల ముల నూలు గజ్జెలు జోడు అందెలు రవల పాపిట బొట్లు ముక్కెర సమయముగ ధరించు తల్లికి హారతి మీరేలయువారే. అంబకు మంగళ హారతి మీరేలయువారే. కింద పారాకేలనున్నారే రుద్రమాదేవికి చెంత నుండి పూజ చేయారే. శంకరీ ఓంకార రూపిణి కుంకుమోపే కాళ్ళ కాడికి కొంకమైన అలంకారికి లక్షవత్తుల జ్యోతి గోచారే. చెలులార మీరు పచ్చని పల్లెములు వాల్చారే. హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే.